Khammam జిల్లా వెంకటాపురానికి చెందిన ఆరుగురు రియల్ హీరోలుగా నిలిచారు. వరద ఉధృతిలో చిక్కుకున్న వారిని తాళ్ల సాయంతో కాపాడారు. ఇటీవల కాలంలో ఖమ్మం జిల్లాలో వరదలు ముంచెత్తాయి. అదే సమయంలో ప్రకాష్ నగర్ బ్రిడ్జిపై 9 మంది చిక్కుకున్నారు. వారిని గమనించిన వెంకటగిరి గ్రామస్తులు అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చేసరికి సమయం పడుతుందని తెలుసుకున్న గ్రామస్తులు వెంటనే అలర్ట్ అయ్యారు. స్థానికంగా ఉన్న జేసీబీ సాయంతో ముందుకు సాగారు. దానికి తాళ్లు కట్టి బ్రిడ్జి చివర్లో ఉన్న బాధితులను కాపాడారు. 13 గంటల పాటు బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఇక ప్రాణాలు పోవడం ఖాయమనుకున్నారు. ఆ సమయంలో వెంకటగిరి వాసులు ధైర్యం చేసి వారిని కాపాడారు. జేసీబీ సాయంతో కాపాడి రియల్ హీరోలుగా నిలిచిన వారితో మా ప్రతినిధి భూపాల్ ఫేస్ టు ఫేస్.
మనం చూస్తున్నాం, ఇది ఖమ్మం మున్నేరు, అంటే ప్రకాష్ నగర్ మున్నేరు. ఈ మున్నేరు మొత్తం కూడా మొన్న ఈ మున్నేరు మీద నుంచి నీళ్లు ప్రవహించినాయి, మొత్తం కూడా ఇక్కడి నుంచి ప్రవహించినాయి. అయితే ఇది పూర్తిగా కూడా ఇప్పుడు దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఆ రోజు 9 మంది ఈ మున్నేరు మీద చిక్కుకున్నారు. వీళ్ళని రక్షించడం కోసం హెలికాప్టర్లు వస్తున్నాయని ఉదయం నుంచి హడావుడి హంగామా జరిగింది. అయితే హెలికాప్టర్ రాలేదు. ఆ తర్వాత ప్రొక్లైన్ ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చింది, వాళ్ళు కూడా పోవటానికి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో కొంతమంది అంటే వెంకటగిరి గ్రామస్తులు అదేవిధంగా కొంతమంది వచ్చి వాళ్ళని వెనక్కి తీసుకువెళ్ళటం జరిగింది. వాళ్ళు ఎట్లా ఇబ్బందులు పడ్డారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు అక్కడికి ఎలా వెళ్ళారు?
ఎలా అంటే మేము ఉండేది ఇక్కడే అండి.
ఓకే.
మేము ఆ రోజు అంటే పని చేస్తున్నాం, అంతా రాలేదు అంటే ఇక్కడ దాకా అప్పుడు రాలే. బయటికి వెళ్ళిపోదామని ఇంట్లో తాళం వేసి అన్ని పిల్లల్ని తీసుకుని వచ్చే కల్లా అది చుట్టూ తిరిగిపోయింది.
ఓకే.
మేము ఎటు పోలేకపోయినాం. అది మేము ఎందుకంటే ఇక్కడే ఉంటున్నాం కాబట్టి మేము ఉండేది ఇక్కడ కాబట్టి అన్ని తాళాలు వేసుకుని ఇటు వచ్చే కల్లా అది మొత్తం ఏరైపోయింది. ఇక సేటు గారు ఇంకా ఏడపోతాం మనం, అల్లకపోతే కొట్టుకొని పోతాం, ఏమొద్దులే ఆగండి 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 అనుకుంటే సేటు గారు కూడా వచ్చి ఆఫ్ చేసింది. అది
మీరు ఉన్నారా ఏంటి, ఎట్లా ఇబ్బంది పడ్డారు ఏంటి?
మామూలుగా అయితే వరద వచ్చేసింది ఒకటేసారి. మేము అన్ని సామాన్లు సర్దుకుంటా తాళాలు వేసుకుంటా పోతున్నాం. ఇంతలో ఆవు ఒకటి ఉంది మాకు, నిండు సూడు ఆవు.
ఓకే.
ఆవు కోసం పోయినాం, ఆవు చచ్చిపోయింది. వరద వచ్చేసింది, మేము బయటకు వచ్చేసినాం. వాళ్ళు కాల తీద్దాం ఇప్ప తీద్దాం మన వల్ల కాల.
ఓకే.
ఇంకా నేను మా సేటు ఇద్దరు కలిసి బయటకు వచ్చేసినాం. వచ్చేసి ఇక్కడే నిలబడ్డాం. ఇంకా పెరుగుతాను ఉంది కానీ ఎటు పోలేకపోయినాం. మెల్లి మెల్లిగా అడుగు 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 ఇదే ప్లేస్, ఇదే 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 ప్లేస్, ఇక్కడే ఇదే ప్లేస్లోనే అడుగు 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 వెనక పోతా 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 అక్కడ పోయి ఆగిపోయినాం.
ఇదే ప్లేస్, ఇదే ప్లేస్.
వరద ఎక్కువైపోయింది, ఇంకా మేము ఏం చేయలేకపోయినాం. ఇంకా అటు పోలేం ఇటు పోలేం, ఎటు పోయినా మాకు ఇబ్బంది. ఇంకా నేను మా సేటు కొడుకు, నా ఇద్దరు పిల్లలు, మా మిస్సెస్, ఇంకొక అతను, ఇంకో మా చికెన్ కొట్టే అతను, మొత్తం 9 మంది మొత్తం ఆగిపోయాను. ఏం లేదు కానీ మా ఆవు కనీసం ఎంత కాదన్నా సరే 13 గంటలు ఉన్నామండి.
ఎంతసేపు ఉన్నారు దాంట్లో?
ఉదయం 10 గంటల సంది నైట్ 11:30 దాకా అక్కడే ఉన్నాం. నైట్ 11 దాకా అక్కడే ఉన్నాం. కానీ గవర్నమెంట్ వాళ్ళు సహాయం చేస్తా ఉన్నారు, కానీ వాళ్ళకి సిగ్నల్ అందట్లేదు, వాళ్ళకి ఏది సదుపాయాలు కావట్లేదు. వాళ్ళు అందుబాటులో ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే వాళ్ళు వచ్చి కూర్చొని ఉన్నారు, కానీ వాళ్ళకి ఏది తీరకలేదు, వాళ్ళకి అందుబాటు సదుపాయాలు లేదు.
బాగా
భయం వేసింది. భయం కాదు సార్, పీనుగులు పోతున్నాయి పక్క నుంచి, పీనుగులు, పాములు, సవాలు, బూడ్చిన సవాలు కూడా లేచి పక్క నుంచి పోతానే ఉన్నాయి. పిల్లలు భయపడుతుండ్రు.
ఇటువంటి అనుభవం ఎప్పుడైనా ఎదురైందా?
మాకు ఎప్పుడు కాలేదు, మాకు ఆశ కూడా లేదు కూడా, మేము బతుకుతున్న ఆశ కూడా మాకు లేదు, ఆశ లేదు.
ఓకే.
6 తర్వాత జర్ర నీళ్ళు తగ్గినాక అప్పుడు కొద్దిగా మాకు ప్రాణం బతుకుతా ఉన్న ఆలోచన అప్పుడు కలిగింది మాకు. అప్పుడు దాకా మాకు ఆలోచన రాలా, మేము సస్తామే అనుకున్నాం అందరం కలిసి, అంతేగాని ఇంకా అంతమించి మాకేం లేదు. ఇంకా ఇదిగోండి సార్.
ఎవరు మీ సేట్ ఎవరు? ఏంటి పరిస్థితి రోజు ఏంటి, ఎట్లా జరిగింది?
ఏం సార్, ఇక్కడే మా ఊరు చెప్పినట్టు ఇక్కడ వరద ఒక్కసారి మేము అన్నట్టు ఇద్దరం కలిసి ఆవును కట్టేసి కోడి పిల్ల అంటే కోడి పిల్ల ఇప్పేసి వచ్చేసి తాళం వేసుకుని వచ్చేలోపు మా పిల్లలు ఏం చేశారంటే ఏరు పెరుగుతుందని చెప్పి రోడ్డు ఎక్కారు. రోడ్డు ఎక్కిన తర్వాత మేము ఒకసారి మంచిగా వరద భయంకరంగా పెరుగుతున్నట్టు పెరిగిన లోపు మేము ఏం చేసామంటే మేము కూడా రోడ్డు ఎక్కాం. ఆవును కట్టేసేసి మళ్ళీ మా ఆవు ఇప్పుదా అనే టైంలో ఈ వరద మొత్తం కమ్మేసేదిగా, పోయే పరిస్థితి లేదుగా. పరిస్థితి లేకుండా చిన్న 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 చిన్నగా ఆ ఏరు మీదనే చిన్న పెరుగుతా ఉంటే నడుచుకుంటూ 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 3 గంటల సేపు ఇక్కడ నుంచి ఆడ దాకా 2.5 గంటల ఆడికి దాకా నడిచాము. 2.5 గంటల నుంచి 3 గంటల నుంచి 4 గంటల వరకు బాగా పెరిగింది ఏరు. ఇక్కడ వరకు తాడు కట్టారు. ఇక్కడ వరకు ఈ తాడు ద్వారా పోయినా అలా పోయి జేసీబీ లెక్కిన జేసీబీ కూడా ఇంత లోతు నీళ్ళు
మీరు ఇక్కడ నుంచి తాడు ద్వారా కొంత దూరం వెళ్ళారు.
ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళాం తాడు ద్వారా అవతల పక్క ఆ చెట్టుకు వాళ్ళు ధైర్యం చేసి వెంకటగిరి గ్రామస్తులు ధైర్యం చేసి తిరిగి వచ్చి చెట్టుకి తాడు కట్టారు. ఆ తాడు ద్వారా మమ్మల్ని 9 మందిని తీసుకెళ్లి ఇక్కడ బ్రిడ్జి మీద కురుకొచ్చారు. మమ్మల్ని పోవద్దని ప్రభుత్వం నుంచి పోవద్దంటుంది. కదలబాకండమ్మ బ్రిడ్జి కదిలింది, ఎలాంటి మీరు ఎలాంటి ఇబ్బంది పడుతుంది, మీరు అట్లే ఉండండి, మీకు పంపిస్తున్నాను. ఇక్కడ నుంచి వాళ్ళు వచ్చి మమ్మల్ని లాక్కొని పోయారుగా, మీరు ఉండొద్దాడా, మా గ్రామ ప్రజలు మొత్తం అని ఉన్నారు.
ఓకే.
వచ్చి 4-5 వచ్చేసి మమ్మల్ని లాక్కొని తీసుకుని వెళ్ళి అన్ని బ్యాగులు గీలు అనేది కర్ర అన్ని ఉంటే తీసుకొని తాడు గిన్నె పట్టుకుని పోయి ఆ జేసీబీ ద్వారా మేము బయటపడాం సార్. అంతే.
మొత్తం 13 గంటల పాటు నరక యాతన ఈ బాధితులు అనుభవించారు. చివరికి వెంకటగిరి గ్రామస్తులు, ఆ గ్రామస్తులు వచ్చి వీళ్ళని రక్షించటం జరిగింది. మొత్తం మీద ఈ కథ సుఖాంతం కావటంలో వెంకటగిరి గ్రామస్తులు చాలా కీలక పాత్ర వహించారు. కెమెరామెన్ పృథ్వీతో భూపాల్, NTV, Munneru నుంచి.